ट प्राइम टाइम न्यूज के स्वागत है అన్నవరం శ్రీ సత్యదేవుడు తన కలలో కనిపించి నీ వివాహ సమయంలో భోజనాలు పెట్టినట్లుగా నా కళ్యాణ మహోత్సవం అనంతరం భక్తులకు అన్న ప్రసాదం వితరణ చేయాలని ఆజ్ఞాపించారని అప్పటి నుండి స్వయంగా అన్నవరం దేవస్థానం నుండి అన్న ప్రసాదం తెచ్చి భక్తులకు వితరణ చేస్తున్నామని సత్యదీక్ష ప్రసార నల్లమిల్లి కృష్ణబాబు అన్నారు ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి విలీన దేవాలయమైన కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో వేంచేసి ఉన్న అనంత సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఐదు రోజుల కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారి కళ్యాణం గ్రామోత్సవం పుష్పోత్సవం దస్య మహోత్సవం మొదల కార్యక్రమాలు ఆలయ ఈవో కె రామచంద్రమోహన్ ఆలయ చైర్మన్ ఐవి రోహిత్ ఆధ్వర్యంలో కనుల పండుగగా జరిగాయని ఆలయ అర్చకులు పొన్నూరు సత్యనారాయణాచార్యులు మీడియాతో తెలిపారు ఈ సందర్భంగా దీక్ష ప్రసారకర్త నల్లమిల్లి కృష్ణబాబు పద్నాలుగో వార్డు కౌన్సిలర్ మోది నారాయణస్వామి మీడియాతో మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా స్వామివారి కృపా కటాక్షాలతో ప్రతి సంవత్సరం సుమారు వెయ్యి మందికి పైగా భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు నగర పంచాయతీ నాయకులు ప్రజల సహకారంతో ప్రతిపాడు ఎమ్మెల్యే వరుకుల సత్యప్రభ రాజాతో మాట్లాడి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో పలువేల శ్రీనివాస్ అధిక సంఖ్యలో భక్తజనులు పాల్గొన్నారు

Hvordan går det?

నా పేరు నల్లమల్లి అండి సత్యదీక్ష ప్రసార కథని ఈరోజు అన్నవరం దేవ ఏలేశ్వర గ్రామంలో అన్నదానం జరిగిందండి ఇది కూడా అన్నవర దేవస్థానం నుండి మహాప్రసాదం వచ్చిందండి మనకి ఏ గుళ్ళోనైనా మనం వండుకొని పెడతామండి కానీ ఈ ఏలేశ్వరం సత్యనారాయణ స్వామివారికి అన్నవరం దేవస్థానం నుండి వస్తుందండి దీనికి కారణం ఏంటంటే ఓసారి కళ్యాణాలు జరిపించి నేను వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోయి సోమవారు కళ్ళ కనబడి మీ పెళ్లి చేసుకుంటే అన్నదానం పెడతారు నా పెళ్ళి ఎందుకు పెడతామని నన్ను అడిగారండి అడిగితే నేను ఆ ఉదయాన్ని వెళ్ళి దేవస్థానం వాళ్ళని కదలేయడం జరిగిందండి దేవస్థానం వాళ్ళు ఈ గ్రామ పెద్దలు అంద సహకారంతో ఇక్కడ అన్నదానం రావడానికి సక్సెస్ అయిందండి ఇది చాలా గర్వ ప్రశ్నండి ఇది దేవస్థానం అక్కడ ఇప్పుడు వచ్చేప్పుడు కూడా కిందకి రాలేదే ప్రస్తుతం అటువంటిది సోమవారి మహిమ ఉంది కనుక అక్కడి నుంచి మనకి వస్తుందండి జై సచిరా జై జై సత్య సత్యదేవాయన మహా మరి ఏలేశ్వరం పట్టణంలో వెయిట్ చేస్తున్నటువంటి అనంతలక్ష్మి సమేత సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా మన ప్రతి ఏటా కూడా మన సత్యనారాయణ స్వామి వారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అనేది ఇక్కడ ఈలేశ్వర గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతుందండి అలాగే మన ఈలేశ్వర గ్రామం ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్ అనేది కూడా మన అన్నవరం సత్యదేవుడు ఎవరైతే ఉన్నారో మరి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలోనే ఉంది దాన్ని దత్తత తీసుకుని మరి రామ సత్యనారాయణ స్వామి కూడా దత్తత తీసుకునే కార్యక్రమాలు అన్ని కూడా మరి అన్నవరం దేవస్థానంలో ప్రతి ఏటా కూడా జరిపించి వస్తున్నారు మరి అలాగే ఈ సంవత్సరం కూడా మరి ఈ కళ్యాణ కార్యక్రమం కూడా మరి ఘనంగా జరిగింది దాంతోపాటు ఈ మూడు రోజుల కార్యక్రమాల్లో భాగంగానే మరి చివరి రోజు అయినటువంటి ఈ రోజున మరి అన్నప్రసాద కార్యక్రమాన్ని అన్నవరం దేవస్థానం నుంచే ఇక్కడ పంపించడం ప్రతి ఏడాది జరుగుతుంది దాంట్లో భాగంగానే సుమారుగా వెయ్యి మంది భక్తులకు ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందండి దీంట్లో మరి ఇక్కడ పంతులు గారి సహకారం కానీ అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రచారకర్త అయినటువంటి మరి నలమల్లి కృష్ణబాబు గారి సహకారం అయితే కానీ గ్రామ భక్తులైనటువంటి అందరి సహకార సహకారాలతో ప్రతి ఏడా కూడా ఈ కార్యక్రమం మరి దిగ్విజయంగా జరుపుకోవడం జరుగుతుందండి ఇలాగే మా ఆంధ్ర అభిమాను నాయకులు ఎవరైతే మరి ఉరుపుల సత్యారావు గారు మరి నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందండి ఆమె ఆదేశాల మేరకే ఈ కార్యక్రమంలో మరి నేను ఇక్కడ పాల్గొనడం జరిగింది ఈ ఐదు కూడా మరి గుడి అభివృద్ధికి ఏమైతుందో అన్ని కూడా మా ఎమ్మెల్యేలు సపోర్ట్ తోటి మరి ఏవైతే ఇక్కడ కార్యక్రమాలు ఉన్నాయో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఇవన్నీ కూడా బంధువుతారో తెలియజేసి మా తెలియపరిస్థితి కనుక ఖచ్చితంగా అవి అభివృద్ధి పథంలో తీసుకెళ్లే విధంగా మా మేడం గారి ఉరుపు సచివాలయ గారికి తెలియజేసి మరి అన్నీ కూడా సప్లై సప్లైకృతం అయ్యేలాగా మేము చేస్తామని చెప్పి ఆ సచివాల సన్నిధిలో మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి అవకాశించిన పెద్దలందరికీ పాత్రిక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సత్యనారాయణ స్వామి దేవాలయం రెండు వేల ఎనిమిదిలో వచ్చి అయింది అప్పటి నుంచి కూడా అనవర్ దేవస్థానం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి మన రీసెంట్ పదహారు తారీఖుని స్వామివారి పెరుగుని జరిగింది పదిహేడు తారీఖు సోమ కళ్యాణం జరిగింది పద్దెనిమిది తారీఖున మన గ్రామస్తులు జరిగింది పంతొమ్మిది వందల సదస్సు కార్యక్రమం జరిగింది ఇరవై తారీఖున మన ఆ రోజు మామూలుగా హోమాలు హోంవర్క్ ఖాళీ ఖాళీగా అయింది ఆ రోజు ఇరవై ఒకటి తారీఖు అన్నదాన కార్యక్రమం జరిగింది కావుని అన్ని కూడా దేవస్థానం జరిగింది కావున ప్రజలందరూ కూడా గ్రామస్తుల సహకరించారు నమోదేవాళ్ళు కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి